నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి జాంధానీ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్ మనం ఇంతకు ముందు చాలా అమ్మాము, ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ వచ్చింది. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది, దీని పళ్ళు ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చి ఇలా వస్తుంది. ఈ శారీస్ వేటికి కూడా బ్లౌజులు రావు, కేవలం శారీస్ మాత్రమే వస్తాయి. ఇందులో ఏ చీర అయినా సరే నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇదో చీర, రాణి కలర్ శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది, చీర డిజైన్ ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇది వైట్ కాంబినేషన్లో వచ్చిన చీర. దీని పళ్ళు ఇలా వస్తుంది, ఇది పళ్ళు, చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చిన చీర. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా వస్తుంది. నచ్చిన చీర స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది మంచి రెడ్ కలర్. దీని బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. కుచ్చిళ్ళలో ఇలా డిజైన్ తక్కువగా వస్తుంది, పళ్ళు దగ్గర షోల్డర్ దగ్గర ఎక్కువగా వస్తుంది అన్నమాట. ఇది కూడా ఒక మంచి కలరు.
ఈ డిజైన్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. దీని బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఏ చీరైనా మూడు వందల అరవై నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇది మంచి రాణి కలర్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇందులో ఏ చీరకి కూడా బ్లౌజ్ రాదు, ఇలా వస్తుంది. ఇది మంచి బ్లూ కలర్ శారీ ఇలా వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. డిజైన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. దీని బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్. మంచి ఆరెంజ్ కలర్ శారీ. ఈ చీర కాంబినేషన్ ఇలా వస్తుంది. దీని బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా ఉంటుంది. ఏ చీర అయినా నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కొంచెం రేర్ కలరు. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది పళ్ళు డిజైన్. దీన్ని హజార్ బుట్టి శారీ అంటారు. చీరంతా కూడా ఇలా బూటీ వస్తుంది. పళ్ళు దగ్గర ఇలా పళ్ళు వస్తుంది. చీర అంతా ఇలా బూటీ వస్తుంది. ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, నాకు పంపించండి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి.
ఇలా వస్తుంది. ఇందులో ఏ చీరకి కూడా బ్లౌజ్ రాదండి. ఇది బ్లాక్ శారీ, ఇలా ఉంటుంది. సాధారణంగా జాంధానీ శారీస్ మన దగ్గర వీడియో పెట్టగానే అయిపోతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూడగానే నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇందులో ఏ చీర అయినా కేవలం నాలుగు వందల అరవై రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్. ఇందులో ఏ చీర అయినా కేవలం నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది సెల్ఫ్ డిజైన్ శారీ. చీరలోనే డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. ఇది ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్. దీని బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇందులో ఏ చీర అయినా కేవలం నాలుగు వందల అరవై రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది.
దీని బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. మంచి అట్రాక్టివ్ కలర్స్, అన్ని వయసుల వాళ్ళు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. చూస్తున్నారు కదా, పళ్ళు ఇలా వస్తుంది. శారీ డిజైన్ ఇలా వస్తుంది. చీర కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది ఇంకో డిజైను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏ చీరైనా కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చీర బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. చీర బ్యాక్ పార్ట్ అంతా ఇలా వస్తుంది. ఇదేమి కూడా ప్రింట్ కాదు, పెయింట్ కాదు, ఇదంతా చీరలోనే వచ్చిన వీవింగ్ అన్నమాట. ఇదంతా చీరలోనే వస్తుంది ఇలా వీవింగ్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చీరలో వచ్చిన పట్టుతో వచ్చిన పట్టు దారంతో వచ్చిన వీవింగ్ అన్నమాట. చీర అంతా కూడా చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది. ఇందులో ఏ చీరకి కూడా బ్లౌజ్ రాదు. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇలా వస్తుంది. బ్యాక్ పార్ట్ ఇలా వస్తుంది. గ్రే కలరు పింక్ కలరు కాంబినేషన్లో వచ్చింది చీర ఇది.
ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఏ చీర అయినా ఆరు వందల రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఆరెంజ్కి నేవీ బ్లూ కలర్లో పళ్ళు ఇచ్చాడు. బార్డర్ కూడా అదే ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఇంకో డిజైను. ఈ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఇందులో జరీతో వచ్చిన పట్టు దారంతో వచ్చిన ఇదంతా కూడా వీవింగ్లోనే వస్తుంది తప్ప ప్రింట్ కాదు, పెయింట్ కాదు. అంతా కూడా చీరలోనే వస్తుంది, వీవింగ్లోనే ఈ డిజైన్ వస్తుంది. ఏ చీర అయినా ఆరు వందల రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.